ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనము SMYS అనే ఛానల్ ద్వారా గృహ వాస్తు, గృహంలో ఏ దిక్కులో ఏ ఏ చెట్టు ఇంటికి శుభకరంగా మనకు ఉంటుందని చెప్పడం అనేది ఈ వీడియోలో మనం చక్కగా తెలుసుకుందాం. తులసి చెట్టు ఇంటిలో వాయువ్యం కానీ, ఈశాన్యం కానీ, ఆగ్నేయం, నైరుతి ఆది ఏ దిశలో ఉన్న తులసి చెట్టు ఇంటికి శుభకరంగానే ఉంటుందండి. అయితే కొంతమంది తులసి చెట్టు ఈశాన్యంలోనే ఉండాలి గురువుగారు అని అడుగుతున్నారు. ఈశాన్యంలో ఉండడం శుభకరమే, కానీ కొంతమందికి ఈశాన్యంలో ద్వారం ఉంటుంది, కొంతమందికి దక్షిణ స్థానంలో ద్వారం ఉంటుంది, కొంతమందికి పడమర, కొంతమందికి ఉత్తరం, ఇలా వారి యొక్క ఇల్లు స్తోమతల తగ్గట్టు, అంటే వారి ఇల్లు యొక్క విధానాల బట్టి ఆ విధంగా తులసి మొక్కలు పెంచుకోవచ్చు. ఈ యొక్క తులసి మొక్కలు ఇంటి యందు పెంచుకోవడం వల్ల వాటిని చక్కగా ప్రతిరోజు పూజించుకోవాలి. కానీ మంగళవారం రోజు, ఆదివారం రోజు ఆ చెట్టును తాకరాదు. మిగతా వారాలలో చక్కగా పూజించుకున్నట్లయితే ఆ చెట్టు యొక్క ఫలితాలు అద్భుతంగా ఉంటాయి. తర్వాత మనీ ప్లాంట్ మొక్క, అంటే మనీ ప్లాంట్ మొక్క అనేది ఈశాన్యంలో కానీ వాయువ్యంలో ఏ దిక్కులో పెట్టుకుంటే బాగుంటుంది గురువు గారు అని ప్రశ్నలు అడుగుతుంటున్నారు. ఒక మనీ ప్లాంట్ మొక్క మాత్రం మనకు ముఖ్యంగా ఆగ్నేయంలో మాత్రం పెట్టుకోవాలి. ఎందుకంటే ఆగ్నేయంలో ఒక కుండి పెట్టేసి ఆ కుండిలో ఈ మనీ ప్లాంట్ మొక్క కనుక పెట్టుకున్నట్లయితే మనకు ఆ యొక్క అగ్ని అక్కడ ఆ దిశలో ఉంటుంది. కాబట్టి ఈ మనీ ప్లాంట్ మొక్క ఆ యొక్క వాటర్ అనేది ఆ యొక్క దిశలో ఎప్పటికీ పడుతుంటాయి. కాబట్టి అగ్ని అక్కడ మనకు చల్లారినట్టుగా అందులో ఉన్నటువంటి మనీ ప్లాంట్ మొక్క ఆ యొక్క ఆగ్నేయ దిశలో మనకు కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఆ చెట్టు ఎక్కువ ఆగ్నేయ దిశలో పెరుగుతున్నప్పుడు ఇంటిలో సంపదలు మనకు అద్భుతంగా కలిసి వస్తుంటాయి. తర్వాత కలమంద చెట్టు ఏ దిక్కులో పెట్టుకుంటే చాలా శుభకరం అని చెప్తూ ఉంటారు. కలమందు అనే చెట్టు ఏ దిక్కులోనైనా పెట్టుకోవచ్చు. అంటే మనకు ఇంటికి ఏ ఏ దిశలో పెట్టుకుంటే మంచిగా ఉంటుంది అని అడుగుతుంటారు. అందులో మరి ముఖ్యంగా ప్రతి దిశలోనే పెంచుకోవచ్చు. దీనికి కూడా తప్పేమి లేదు. ఎందుకంటే కలమంద అనేది కలమంద ఒక ఆయుర్వేదమైనటువంటి మొక్కతో పాటు అటు తర్వాత వీటితో పాటుగా మనకు వేప చెట్టు ఇంట్లో ఉండవచ్చా? వేప చెట్టు ఇంట్లో ఉండవలసినటువంటి మొక్క అండి. వేప చెట్టు అనేది మనకు ఇంట్లో దక్షిణ స్థానంలో, దక్షిణ ఆగ్నేయం కానీ, దక్షిణ నైరుతి కానీ, దక్షిణంలో ఏ దిక్కులోనైనా ఈ యొక్క వేప చెట్టును పెంచుకోవచ్చు.
మన ఇంట్లో తమలపాకు చెట్టు ఏ దిశలో ఉంటే చాలా శుభయోగం అంటే, ఇంట్లో తమలపాకు చెట్టు వాయువ్య దిశలో ఉంటే చాలా వరకు శుభయోగం. అలానే ఈ యొక్క తమలపాకు చెట్టుతో పాటుగా మన ఇంట్లో ఇంకా పెంచుకునేటువంటి మొక్కలలో మరీ ముఖ్యమైనటువంటిది ఈశాన్య దిశలో ఒక కుండీలా తయారు చేసుకొని అందులో వాటర్ పోసి అందులో ఫిస్టియా మొక్కలు అంటే అంతర్ధామర అనే మొక్కను కనుక మనం ఇంట్లో పెంచుకున్నట్లయితే చాలా వరకు శుభయోగం అండి. ఈ యొక్క అంతర్ధామర వల్ల మనకు ఆ యొక్క మొక్కకు ఎలా అయితే అనేక రకరకాలుగా అంతర్ధామర మొక్కలు పుట్టుకొస్తాయో అలా పుట్టుకొచ్చేటువంటి విధానంగా మన ఇంట్లో ఉంటే చాలా వరకు అనేక రకాల ఫలితాలు శుభాలు కలిగి వస్తాయి. కాబట్టి ఈ అంతర్ధామర మొక్కలు కూడా ఇంట్లో పెట్టుకోవచ్చు. కాబట్టి ఈ యొక్క మొక్క యొక్క ఫలితం ఏమిటి అంటే, మనము ఇళ్ళలోకి వచ్చే టైంలో ఈ యొక్క అంతర్ధామర మొక్కలను ఆ యొక్క అంతర్ధామరను తీసుకొచ్చి ఆ యొక్క ఈశాన్య భాగంలో మనం కర్ర వేస్తున్నప్పుడు, అంటే ఈశాన్యంలో పాలకర్ర సండ్రకర్రను వేస్తున్నప్పుడు ఈ యొక్క మొక్క చాలా ఫలితంగా పనికొస్తుంది. మరి ముఖ్యంగా మరి మనకు తెలుసుకోవాల్సినటువంటి విషయాలలో ఇప్పటి వరకు మనం కొన్ని తులసి చెట్టు, కలమంద చెట్టు, మనీ ప్లాంట్ మొక్క, వేప చెట్టు, తమలపాకు చెట్టు, అంతర్ధామ మొక్కల గురించి మన ఇంట్లో గృహవాసుల గురించి మనం తెలుసుకున్నామండి. మిగతా చెట్లు మీ ఇంట్లో ఉన్నట్లయితే ఇంకా ఏ చెట్లు ఉంటే మనకు ఇంకా శుభయోగం అనేది మరో మనం రెండో వీడియోలో తెలుసుకుందామండి. నమస్కారం అండి.